కేవలం మనుషులు మాత్రమే కులం గురించి, మతం గురించి ఆలోచిస్తూ తమ సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఓషో ఒకసారి అన్నారు, ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా మనుషులంతా కూడా ఒక్కటే. అలాంటప్పుడు అమెరికన్, ఇండియన్, బ్రిటన్, సో ఇలాంటి విభజనలు ఎందుకు? మనుషులంతా ఒక్కటే, మనుషులందరిలో ఉన్నటువంటి ఆత్మ ఒక్కటే, వీరందరినీ కలిపే పరమాత్మ ఒక్కరే. ఇది సత్యమని తెలిసిన తర్వాత కూడా మళ్ళీ మనుషులను కులాలుగా, మతాలుగా, దేశాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి విభజించడం ఎందుకు? ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా? మనిషిలో ఉన్నటువంటి ఐకమత్యం మనిషి కనుమరుగు చేస్తున్నాడు. మన లోపల ఉన్నటువంటి ఆత్మ పరమాత్మతో కలవడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఆ పరమాత్మను చేరుకునే సమయం కోసం మనలో ఉన్న ఆత్మ ఎదురు చూస్తూనే ఉంటాడు. అయితే ఇది ప్రతిరోజు పరమాత్మను మనలో ఉన్న ఆత్మ కలుసుకుంటాడనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? మీరు ఎప్పుడైతే ఒక డీప్ స్లీప్లో లేదా డీప్ మెడిటేషన్లో ఉంటారో ఖచ్చితంగా మీలో ఉన్న ఆత్మ పరమాత్మతో అనుసంధానమై ఉంటారు. దీనినే సిల్వర్ లైన్ కనెక్షన్ అని కూడా పిలుస్తారు. ఎప్పుడైతే ఈ సిల్వర్ లైన్ కనెక్షన్ అనేది తెగిపోతుందో అప్పుడు ఈ ఆత్మ పరమాత్మ దగ్గరికి పర్మనెంట్గా చేరిపోతుంది. సో ఇలాంటి ఒక సీక్రెట్స్ ఎన్నో నా దగ్గర ఉన్నాయి. ఈ సీక్రెట్స్ మీకు తెలియాలి అంటే ఖచ్చితంగా ARUN GEEKS Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.